Praise the lord. దేవుని పరిశుద్ధ మనకి మహిమ కలుగును గాక. మన ప్రభువును మన ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధనామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. అనుదిన క్రీస్తు రక్షణ సువార్త అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు. ఈరోజు కూడా దేవుడు మనల్ని బలపరిచి ఆశీర్వదించలాగిన ఓ వచనాన్ని మనం చూద్దాం. ప్రియులారా గమనించండి, ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం కనుక గమనిస్తే, జగత్తుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క అని ఇక్కడ ప్రస్తావిస్తాడు. అంటే జగత్తుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు అని ఇక్కడ సంబోధిస్తాడు. అయితే మనకి తీసుకోవాల్సినటువంటి పాయింట్ ఏమిటంటే, జగత్ ఉత్పత్తి మొదలుకొని వధింపబడిన గొర్రెపిల్ల అనేటువంటి ఈ మాటను మనం ధ్యానించుకుందాం ఈరోజు. ఏమిటి ఈ గొర్రెపిల్ల? ఏమిటి ఈ వధింపబడిన గొర్రెపిల్ల? జగత్తుత్పత్తి మొదలుకొని అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈ గొర్రెపిల్ల వధించబడిన గొర్రెపిల్ల, అది ఇప్పుడుదే ఇప్పుడు కాదు వధింపబడినటువంటి గొర్రెపిల్ల. ఆది నుంచి ఈ భూమి, ఈ సృష్టి ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా, అనగా దేవుడు తన తన స్వరూపంలో ఏర్పాటు చేసుకున్నటువంటి అవ్వాదామును నిర్మించి వారిని ఏర్పాటు చేసుకొని వారిని ఈ భూమి మీద వారిని ఏదెను తోటలో ఉంచినప్పుడు వారు చక్కగా హాయిగా ఉన్నారు. ఆ రోజు నుంచి కూడా ఈ ఆ రోజు నుంచి కూడా ఈ గొర్రెపిల్ల వధింపబడుతుంది. ఎలా వధింపబడింది అనేది మనం అర్థం చేసుకుందాం. సరే ప్రియులారా గమనించండి, ఆదిలో ఆది దంపతులు చేసినటువంటి పాపానికి బదులుగా వారు చేసినటువంటి పాపానికి ఏం వచ్చింది? జ్ఞానోదయమైంది, కళ్ళు తెరవబడ్డాయి. వారు చక్కగా ఇప్పుడు ఏమైందంటే వారికి సమస్తము తెలుస్తుంది. అంతకుముందు వారికి ఏం తెలియదు, లోక జ్ఞానం తెలియలేదు. కానీ ఎప్పుడైతే వారి కళ్ళు తెరవబడ్డాయో వారికి ఏం తెలిసిందంటే మేము దిగంబరం దిగంబరులము అని తెలిసింది. దిగంబరులు అని తెలిసినప్పుడు ఏం జరిగింది అని మనం అర్థం చేసుకుంటే, వారు వారికి సిగ్గు వచ్చేసింది. ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధికి ముందుకు రాలేకపోయారు, దేవుని యొక్క ప్రత్యక్షత వాళ్ళు కోల్పోయారు, దేవుని చూడటానికి వారు ధైర్యం చాల. అలాంటప్పుడు ఏం జరుగుతుంది అని మనం అర్థం చేసుకున్నట్లయితే, వారు చెట్ల చాటును దాక్కునేటువంటి పరిస్థితికి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? చెట్ల చాటును దాక్కుంటున్నారు, చెట్ల కొమ్మల ఆకులు చుట్టుకుంటున్నారు. అవి ఎంతసేపు అని వారి మానాన్ని కాపాడతాయి, వారి యొక్క శరీరాన్ని కాపాడతాయి. అప్పుడు దేవుడు కలుగు చేసుకున్నాడు. కలుగు చేసుకొని వారికి ఏం చేశాడంటే చర్మపు చొక్కాలు తొడిగించాడు. ఎక్కడ ఈ చర్మపు చొక్కాలు అని మనం అర్థం చేసుకుంటే, దేవుడు గొర్రె పిల్లను వధించాడు.
దేవుడు గొర్రె పిల్లను వధించాడు. అదే వధింపబడిన గొర్రె పిల్ల. ఒక గొర్రె పిల్లను వధించి దాని ద్వారా ఏం జరిగింది? చర్మం చపకాలు దేవుడు తయారు చేయించాడు వాళ్ళకి. వాటిని ధరించుకున్నారు. అప్పుడు వారి యొక్క శరీరాన్ని కాపాడుకున్నారు. దేవుడు రక్షణ వస్త్రాన్ని వారికి ధరింపజేశాడు గొర్రె పిల్ల చర్మము ద్వారా, శరీరము ద్వారా. అలాగే అబ్రహామును చూసినట్లయితే అబ్రహాము కుమారుడు ఇస్సాకును బలిగా అర్పించడానికి పర్వతం మీదకి తీసుకెళ్ళినప్పుడు ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. బలి అర్పించడానికి వెళ్తున్నప్పుడు కుమారుడు అడిగాడు, నాన్నగారు మనం ఎక్కడికి వెళ్తున్నాం బలి అర్పించడానికి నాయన? మరి అన్నీ ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి, దీపం ఉంది, బలి అర్పించడానికి కావాల్సినటువంటి సామాగ్రి అంతా ఉంది, కానీ ఒక వస్తువు లేదు. ఏమిటా వస్తువు? గొర్రె పిల్ల లేదు. అప్పుడు అన్నాడు, తండ్రి దేవుడు చూసుకుంటాడయ్యా, ఆయన ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. సరే వెళ్ళారు, బలిపీఠం సిద్ధపరిచారు. కుమారుణ్ణి కట్టేశాడు తాళ్ళతో. ఆ పైన ఉన్నటువంటి బలిపీఠం మీద పేర్చినటువంటి ఆ చితి మీద, ఆ కట్టెల మీద, బలిపీఠం మీద పరుండు పెట్టినప్పుడు ఎప్పుడైతే ఖడ్గాన్ని లేపాడో దేవుడి స్వరం ఆకాశం నుంచి వినిపించింది. ఇదిగో అబ్రహాం, నీ కుమారుణ్ణి బలివ్వడానికి వెనకాడలేదు నువ్వు, వద్దు, చంపొద్దు నీ కుమారుణ్ణి. ఇదిగో నీ కుమారుడికి బదులుగా నేను సిద్ధపరిచినటువంటి గొర్రె పిల్ల అదిగో అక్కడ ఉంది, ఆ గొర్రె పిల్లని చంపు. ఇప్పుడు ఇస్సాకు బదులుగా గొర్రె పిల్ల వధింపబడింది. ఇలాగా ప్రతి క్షణం ప్రతి క్షణం ఈ గొర్రె పిల్ల వధింపబడుతూనే ఉంది. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు, ఐగుప్తు చెరలో ఉన్నప్పుడు దేవుడు వారిని నిరూపించడానికి మహా అద్భుత కార్యాలు చేశాడు. తెగుళ్ళను రప్పించాడు. వాటిలో ఒక తెగులే మరణదూత. ఆ ప్రజల్లో కానీ, ఐగుప్తు ప్రజల్లో కానీ ప్రతి విధమైనటువంటి కుటుంబాల్లో మరణదూత సంచరించినప్పుడు, మరణదూత వెళ్ళినప్పుడు ఆ కుటుంబాల్లోకి రక్షణ అనేటువంటి వలయం ఉండాలి. అందుకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఏమిటో తెలుసా? ఓ గొర్రె పిల్లను వధించండి, ఆ గొర్రె పిల్ల రక్తాన్ని ద్వారబంధరానికి పోయండి. అప్పుడేం జరుగుతుందో తెలుసా? మరణదూత దాటిపోతుంది. ఎక్కడి నుంచి మరణము దాటిపోతుంది? మీ గుమ్మములు దాటిపోతుంది.
ఇజ్రాయెల్ ప్రజలందరూ తమ గుమ్మాలకి గొర్రెపిల్ల రక్తాన్ని పూసుకున్నారు, క్షేమంగా ఉన్నారు. కానీ ఐగుప్తులు విషయం తెలియదు, వారు పూసుకోలేదు, వారు గుమ్మాలు పూసుకోలేదు కనుక వారి యొక్క తొలిచూలు మగపిల్లలందరూ చనిపోయారు. మరణదూత సంచరించినప్పుడు దేవుడు తన ప్రజలను కాపాడుకోవటానికి, తన ప్రజలను కాపాడుకోవడానికి తానే స్వయంగా గొర్రెపిల్లగా మరణించాడు. తన అమూల్యమైన రక్తాన్ని ద్వారబంధాలకు పూసుకున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? మరణము నుంచి జీవంలోకి దాటి ఉన్నారు. హల్లెలూయా. ఇలాగా అనేక పర్యాలు ఆ తర్వాత కాలంలో చూసుకున్నట్లయితే చాలామంది, అనేక మంది ఏదో ఒక తప్పు చేయటం, ఏదో ఒక పాపం చేయటం, దానికి బదులుగా ప్రాయశ్చిత్తంగా గొర్రె పిల్లను వధించుతూ వధించుతూ గొర్రె పిల్లను వధించుతూ బలిస్తూ అర్పిస్తూ ప్రతి పాపముల కొరకు ఆయన అనుదినం చనిపోతా ఉన్నాడు. అనుదినం ఓ గొర్రె పిల్లగా అనుదినం చనిపోతున్నాడు. గొర్రె పిల్లగా అనుదినం చనిపోతున్నాడు. చివరికి తానే స్వయంగా గొర్రె పిల్లగా చనిపోవడం కాదు, నేనే స్వయంగా ఈ సర్వమానవాళి కొరకు చనిపోతాను అని ఆయన ఏం చేశాడంట? ఈ లోకానికి వచ్చాడంట. అందుకే యోహాను సువార్తలో ఈ మాట రాయబడింది. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో కనుక మనం గమనించినట్లయితే, యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, మరునాడు యేసు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. హల్లెలూయా. దేవుని గొర్రెపిల్ల అంట ఇది. అతడు మరొకసారి మనం గమనించైతే మరొక ముప్పై ఆరు వచనంలో, అతడు నడుచుచున్న యేసు వైపు చూచి, ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్పెను. ఇలాగ మనం దేవుణ్ణి స్వయంగా అనగా యేసుక్రీస్తు గొర్రెపిల్లగా ప్రత్యక్షపరచబడుతున్నాడు. ఈ గొర్రెపిల్ల ఆదిలో అనుదినం వధింపబడుతూనే ఉంది. ఇప్పుడు తానే స్వయంగా తానే స్వయంగా బలి అర్ప బలి అవ్వటానికి, లోక పాపాలను మోసుకొని వెళ్ళటానికి వచ్చాడు. అదే ఈ గొర్రెపిల్ల, యేసు అనేటువంటి గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల సర్వమానవాళి కోసం ఏం చేసింది? ఏం చేయింది? బలి అర్పించబడింది. ఎలా బలి అర్పించబడింది? యెషయా గ్రంథము యాభై మూడో ఏడులో కనుక గమనించినట్లయితే, అతడు దౌర్జన్యమును దౌర్జన్యమునందెను, బాధింపబడెను, అతడు నోరు తెరవలేదు. వదకు తేబడు గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనంగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. మన పాపముల నిమిత్తం, మన శాపముల నిమిత్తం, మన మన అంధకారమైన చీకటి కార్యాల నిమిత్తము, మన తలంపులు, మన క్రియలు, వీటన్నిటి కొరకు ఆయన ఏం చేశాడంట? మౌని అయ్యాడంట. ఎవరి దగ్గర బొచ్చు కత్తిరించి వాడు ఉంటాడు కదా, వాని ఎద్దు ఆ గొర్రె ఎలాగైతే మౌనంగా ఉందో అలాగా మౌని అయి ఉన్నాడంట. తలదించుకున్నాడు ఆయన, తలదించుకున్నాడు, నోరు తెరవలేదు. ఎంతగానో బాధింపబడ్డాడు, బాధింపబడినా కూడా నోరు తెరవలేదు ఆయన. ప్రియులారా గమనించండి, ఇలా చూసుకుంటే దేవుడు తన కృపలో మనల్ని ఎంతగానో తన యొక్క అమూల్యమైన రక్తాన్ని చిందించి మనందరం కూడా విమోచించాడు. అందుకే పేతురు రాసినటువంటి పత్రికలు కనుక గమనించినట్టయితే ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇలా రాయబడి ఉంటుంది, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్ నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. అమూల్యమైన రక్తము చేత. ఏది అమూల్యమైన రక్తము? ఇదిగో వధింపబడిన గొర్రె పిల్ల. ఏ గొర్రె పిల్లది? లోక పాపము మోసుకొని పోయే గొర్రె పిల్ల. ఈ లోక పాపము మోసుకొని పోయే గొర్రె పిల్ల రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము. ఇది క్రీస్తు రక్తం. క్రీస్తు రక్తము చేత విమోచింపబడితరని మీరు ఎరగరా? మీరు ఎరుగురా? మీరు తెలుసుకోవాలి కదా, తెలుసుకోవాలి. తెలియని వాళ్ళకి తెలియజేయాలి. తెలియదు, చాలామందికి తెలియదు. మనం విమోచింపబడ్డామని తెలియదు. గొర్రె పిల్ల మన కొరకు రక్తం చిందించిందన్న విషయం తెలీదు. అది అమూల్యమైన రక్తము, అది మామూలుది కాదు. అమూల్యమైన రక్తం అది, నిష్కలంకమైన రక్తం అది. కలంకము లేదు, మచ్చలేదు, డాగు లేదు, పాపము లేదు, దోషము లేదు. నిష్కలంకమైనటువంటి రక్తం గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడతారని మీరెరుగుదురు కదా. ప్రియులరా, ఈ సర్వ మానవాళి కొరకు ఆయనే స్వయంగా గొర్రె పిల్లగా లోకానికి వచ్చి తానే రిక్తునిగా మార్చబడ్డాడు. ఆ రిక్తునిగా మార్చి మనలందరం కూడా విమోచించి, మనందరం కూడా నీతిమంతులుగా చేసి, మనలందరం కూడా దే పరలోక రాజ్యానికి వారసులుగా చేస్తున్నాడు. అంతేకాదు కానీ పెండ్లి విందులో మనల్ని పాలిభాగస్తులుగా చేస్తున్నాడు. ఎవరి పెండ్లి విందు? గొర్రె పిల్ల పెండ్లి విందు. ఆ మాట చూడండి, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అతడు నాతో ఇలాగు చెప్పెను, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలవబడిన వారు ధన్యులని వ్రాయుము.
ఎవరు పెండ్లి విందు ఇది? గొర్రె పిల్ల పెండ్లి విందు. ఎవరు పిలువబడ్డారు? మనందరం. ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడతారో, ఎవరైతే క్రీస్తు రక్తంలో శుద్ధీకరించబడి పాప పాపమును కడిగి వేసుకొని నీతిమంతులుగా పరిశుద్ధతలకు వస్తారో, ఎవరైతే క్రీస్తు రక్తంలో విమోచింపబడి ఉన్నారో వారంతా కూడా ఎక్కడికి వెళ్తారంట? పెండ్లి విందులోకి. ఎవరు పెండ్లి విందు అది? క్రీస్తు పెండ్లి విందు. అనగా క్రీస్తు అనగా గొర్రె పిల్ల, గొర్రె పిల్ల అనగా క్రీస్తు. పెండ్లి విందులోకి మనం వెళ్తాం. మనందరం కూడా ఆహ్వానం దేవుడు ఇస్తున్నాడు. ఆహ్వానాన్ని పొందుకుంటాం. అప్పుడు మనందరం కూడా ఎవరిమి? ధన్యులము, ధన్యులము, ధన్యులము. కనుక ప్రియులారా గమనించండి, ఒకరోజు మనకు ఒక నిరీక్షణ ఉంది. నా కొరకు నా దేవుడు జగత్ ఉత్పత్తి మొదలుకొని నా దేవుడు నా కొరకు మరణిస్తూనే ఉన్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితం తానే స్వయంగా ఈ లోకానికి వచ్చి సర్వమానవాళి కొరకు తన రక్తాన్ని కార్చి, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము కార్చి ప్రాణం పెట్టి నన్ను విమోచించి, నన్ను నూతనపరిచి, నన్ను సిద్ధపాటు చేసి ఎక్కడికి? పెండ్లి విందుకి. ఆ పెండ్లి విందులో నన్ను పాలుభాగస్తుని చేయాలని ఆయన నాకు welcome, ఆహ్వానం పలికాడు. ఆయన ఇన్విటేషన్ ఇచ్చాడు. ఆయన ఆ పెండ్లి విందులో నేను పాల్గొనాలి అని ఆశ కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ధన్యులు. తలవంచని ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల రాజానికి రూపొందాలి. గొర్రె పిల్ల, ఇది మామూలు గొర్రెపిల్ల కాదు, వధింపబడిన గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్ల ఎవరో కాదు, క్రీస్తే. ఈ గొర్రెపిల్ల ఆది నుంచి వధింపబడుతూనే ఉంది. ఇక లాభం లేదు. తానే స్వయంగా గొర్రెపిల్ల వధింపబడటానికి వీలు లేదు. తానే స్వయంగా ఈ లోకానికి వచ్చి బలి పశువుగా అనగా వధింపబడిన గొర్రెపిల్లగా మార్చబడి ఇదిగో ఆ సింహాసనం మీద ఆసీనుడై పెండ్లి కుమారుడిగా సిద్ధపాటై మమ్మల్ని కూడా పెండ్లి విందులకు ఆహ్వానిస్తున్నారే, అందుబట్టి నీకే మహిమ కలుగుగాక. మీరు ఇచ్చిన అమూల్యమైన సమయం బట్టి నాకు తెలిసి నిన్న వాక్యమును మా హృదయాలు భద్రపరుచుకొని నీ కృపలో మేము ముందుకు నడిచేటువంటి భాగ్యం దయచేయమని యేసయ్య పరిశుద్ధనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధనామానికి మహిమ కలుగుగాక. Hallelujah, praise the lord. దేవుడు మిమ్మల్ని నిండుగా దీవించును గాక. Praise the lord.